మీతో నేను షట్చక్రముల గురించి ప్రస్తావన చేశాను. మహిం మూలాధారే కమపి మణిపూరే, అలాగే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి అంటారు శంకరాచార్యులు వారు. అందులో మూలాధార చక్రం, స్వాధిష్టానం, మణిపూరం, అనాహతం, విశుద్ధి, ఇవి చక్రాలు. వీటిల్లో క్రమం ప్రకారం మీరు చూసినట్లయితే క్రింద నుంచి బయలుదేరితే పృథివీ, పృథివీ పైన జల సంబంధమైనటువంటి చక్రం, ఆ పైన అగ్ని సంబంధమైన చక్రం, ఆ పైన వాయు సంబంధమైన చక్రం, ఆ పైన ఆకాశ సంబంధమైన చక్రం ఉంటాయి. ఉన్నప్పుడు హృది మరుత, గుండెల దగ్గరికి వచ్చేటప్పటికీ వాయు సంబంధం, ఆ పైకి విశుద్ధి చక్రం కంఠం దగ్గరికి వచ్చేటప్పటికీ ఆకాశముపరి, ఇక్కడ ఆకాశ సంబంధం ఉంటుంది. అందుకే ఎప్పుడూ కూడా శబ్దము ఎక్కడ ఉత్పన్నమవుతుంది అంటే కంఠమునందు వైఖరి వాక్కు బయటికి వస్తుంది. ఇది భూతముల ప్రకారంగా చూస్తే సృష్టి యందు ఏమవుతుందంటే సూక్ష్మభూతం నుంచి కిందకు వస్తే స్థూలభూతం వస్తుంది. అంటే మీకు కొంచెం అర్థం అవ్వాలి అంటే ఆకాశము పరమసూక్ష్మమైనటువంటి భూతము. ఆకాశాన్ని కళ్ళతో చూస్తానండి అన్నా కుదరదు, ఆకాశాన్ని చేత్తో పట్టుకుంటానండి అన్నా కుదరదు. కానీ అన్నీ ఆకాశమునందే ఉంటాయి. ఆకాశమునందు ఇల్లుందనుకోండి, దాన్ని గృహాకాశము. అందులో ఒక కుండ ఉందనుకోండి, ఘటాకాశము. ఆ ఇంట్లో ఓ గది ఉందనుకోండి, మఠాకాశము. అందులో ఉన్నటువంటి ప్రదేశాన్ని మఠాకాశం అంటారు. అందులో కుండ పెడితే కుండలో ఉన్న ప్రదేశాన్ని ఘటాకాశం అంటారు. అంతటా నిండిపోయినటువంటి ఆకాశాన్ని అనంతాకాశం అంటారు. అది కంటి చేత చూడబడదు, చేతికి పట్టుకోవడానికి వీలు కాదు. అక్కడి నుంచి కిందకొచ్చే కొద్దీ సూక్ష్మతరమైనటువంటి భూతం నుంచి స్థూలభూతం దగ్గర పూర్తవుతుంది. ఆకాశాద్వాయు అన్నాను అనుకోండి, వాయువు చేతికి దొరకదు, కానీ స్పర్శ చేత తెలుస్తుంది. ఆ గాలి వేస్తోంది చల్లగా అని తెలుస్తుంది. అందుకని వాయువు కొంతవరకు తెలుస్తుంది. ఆ తర్వాత ఆకాశాద్వాయు వాయోరగ్ని, అగ్నిని చేత్తో పట్టుకోలేం కానీ కంటికి కూడా కనపడుతుంది. అదిగో అగ్ని అని చూడొచ్చు. అగ్ని స్పర్శకి తెలుస్తుంది, వేడిగా ఉంది అని. అగ్ని దగ్గరికి వచ్చేటప్పటికి ఇంకొకటి పెరుగుతుంది, స్పర్శ, కంటి చేత చూడడానికి అవకాశము, రెండు దొరుకుతాయి. అక్కడి నుంచి తర్వాత జలము, నీరు. నీటి దగ్గరికి వచ్చేటప్పటికి మీరు కంటితో చూడొచ్చు, ఒక పాత్రలో పట్టుకోవచ్చు, నాలుక మీద వేసుకుంటే రుచి తెలుస్తుంది. మూడు. ఇంకా కిందకొస్తే పృథివీ, స్పర్శ చేత ముట్టుకుంటే తెలుస్తుంది, కంటితో చూస్తే కనపడుతుంది, చేత్తో పట్టుకుంటే ఇమిడుతుంది, వాసన వస్తే నాసాపుటాలకి తెలుస్తుంది. ఇన్ని భూమికి ఉంటాయి. అంటే ఆకాశం దగ్గర నుంచి కిందకు వస్తున్నప్పుడు సూక్ష్మభూతం నుంచి స్థూలభూతం దగ్గరికి వచ్చేటప్పటికీ కంటికి కనపడినది, స్పర్శకి తెలియనిది, అనుభవమునకు అందని దానితో ప్రారంభమై అన్ని విధాలా కూడా అనువుగా ఉండేటటువంటి దాని దగ్గర పూర్తవుతుంది. వాక్కు దగ్గరికి వచ్చేటప్పటికి విచిత్రం ఏమిటంటే కింద నుంచి పైకి పృథివీ చక్రం దగ్గర ప్రారంభమవుతుంది. మూలాధారం పృథివీ చక్రం, అక్కడ మొదలవుతుంది. పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి అని పైకి వచ్చి సూక్ష్మభూతమైనటువంటి ఆకాశమున్నటువంటి విశుద్ధి చక్రం దగ్గర శబ్దము ప్రకటనమవుతుంది. అంటే అందరికీ వినపడేటట్టుగా పలకబడుతుంది. అందుకే అమ్మవారి పేరు ఏమిటంటే శబ్ద బ్రహ్మమయీ, చరాచరమయీ, జ్యోతిర్మయీ, వాంగ్మయీ అని. ఆమె ఈ కంఠం దాటిన తరువాత కొన్నిటిని ఆధారం చేసుకుని శబ్దరూపంగా పైకొస్తుంది. అలా పైకొచ్చినప్పుడు దాన్ని ఆహత శబ్దము అని పిలుస్తారు. అనాహత శబ్దము అని ఒకటి ఉంటుంది. అనాహత శబ్దము అంటే దేని చేత తగలకుండా కొట్టబడకుండా పలికితే దాన్ని అనాహత శబ్దము అంటారు. ఈ దేని చేతనైనా ఒకదానికొకటి తగిలితేనే బయటికి వచ్చేటటువంటి శబ్దాన్ని ఆహత శబ్దము అంటారు. అందుకే గుండెల్లో అనాహత చక్రం ఉంటుంది. ఈ అనాహత చక్రం దగ్గర వాయువు ఉంటుంది. ఈ వాయువు హృదయస్థానమునందు ఉంటుంది కాబట్టి హృత్ అంటేనే భగవంతుని యొక్క నివాస స్థానం. ఆయన ఇక్కడ ఉంటాడు. ఇక్కడ అమ్మవారుండి ఈ వాయుస్థానంలో అనాహత అంటే దేనితోనూ తగలకుండా శబ్దాన్ని సృష్టిస్తుంది. అదే ఓం అన్న నాదం ఇక్కడ పలుకుతూ ఉంటుంది లోపల. అనాహతము, దేనితోనూ ఒకదానితో ఒకటి తగలకుండా వచ్చే శబ్దం ఇక్కడ వస్తుంది. అది పీఠికాం, ఆమెకు పీఠం. లేదా స్థూలంగా బయట మాట్లాడితే ఆకాశ సంబంధ గుణకమైనటువంటి ప్రణవము శబ్దం ఏదున్నదో అది ఆమెకు పీఠము. అక్కడి నుంచి ఆవిడ శబ్ద రాశినంతటిని ఉత్పన్నం చేస్తుంది. శబ్దం అంతటిగా వస్తుంది. అందుకే శబ్దం అంతా దేని మీద ఆధారపడుతుంది? అక్షరాల మీద ఆధారపడుతుంది. అక్షరముల కూర్పు కదూ శబ్దములు. అర్థంతో రావాలంటే అక్షరాల్ని కూర్చాను అనుకోండి, అవి పదములు అవుతాయి, పదములు వాక్యములు అవుతాయి, వాక్యముల ఎందు అర్థం ఉంటుంది. ఆ అర్థము నేను మాట్లాడినప్పుడు ఆకాశగుణకంగా ఆకాశంలో బయలుదేరి వచ్చి మీ చెవులలోంచి లోపలికి వెళ్ళి మీకు అనుభవంగా, మీకు కూడా ఈ విషయం తెలిసింది అన్న అనుభవంగా, అనుభూతిగా నిలబడుతుంది.
ఈ కదలికలన్నీ కూడా ammavaru. ఈ ఆవిడ ఈ శబ్ద రాశిగా, శబ్దముగా ఉండి ఒక్క మనుష్యుల విషయంలో మహోపకారం చేస్తుంది. మిగిలిన వాటికి కేవలం ఉపకారం ఉంటుంది. ఓ ఆవు ఉందనుకోండి, లేదా ఓ గేదె ఉందనుకోండి, నేను పచ్చగడ్డి చేత్తో పట్టుకుని దా అన్నాను అనుకోండి, ఓ ఈయన పచ్చగడ్డి పెడతాడని విని నా వైపుకి వస్తుంది. నేను హాయ్ అన్నాను అనుకోండి కర్ర పట్టుకుని, ఈయన కొడతాడని పారిపోతుంది. అంతవరకే దానికి శబ్దం ఉపకారం. అంతేగాని దాని దగ్గరికి వెళ్ళి నేను నవరత్నమాల చెప్పాను అనుకోండి, దానికి ఏం అర్థం కాదు. కానీ మనుష్యుని దగ్గరికి వచ్చేటప్పటికి రెండు ప్రయోజనాలు ఉంటాయి. శబ్దము వైఖరి రూపంలో పలకగలరు ప్రతివారు. నోటి దగ్గరికి వచ్చేటప్పటికి పెదవులు, దంతాలు, నాలుక, లోపల ఉన్నటువంటి నోటి భాగము, వీటిని గాలిని నాలుక కొడుతుంది, పెదవులు కొడతాయి. అలా కొట్టినప్పుడు ఆహతం అంటారు. హతము అంటే కొట్టబడుట, ఆహతము కొట్టబడి అది శబ్దం అవుతుంది. ఇప్పుడు నాకు భావన వచ్చిందనుకోండి, ఇది చెప్పాలి అని నేను అనుకున్నాను అనుకోండి, ఆ భావం వెంటనే వాక్యంగా మారిపోవాలి. అలా వాక్యంగా మారిపోవాలి అంటే వెంటనే దానికి తగినట్టుగా పైకి బయలుదేరి వస్తున్నటువంటి వాయువుని నాలుక ఎక్కడెక్కడ నొక్కితే నేను చెప్పాలనుకుంటున్న విషయ సంబంధమైనటువంటి అక్షరముల కూర్పై పదములై వాక్యములవుతుందో అలా నాలుక కదిలి నొక్కాలి. అది ఎక్కడెక్కడ నొక్కాలి అంటే ఒక్కొక్కసారి పళ్ళ దగ్గర, ఒక్కొక్కసారి పైన, ఒక్కొక్కసారి పైన ఉన్న అంగిడి దగ్గర, ఒక్కొక్కసారి పెదవులు కలిసి, ఒక్కొక్కసారి నాలుక దంతముల దగ్గర, అలా నోరు కదులుతూ నాలుక కదలవలసి ఉంటుంది, పెదవులు కదలవలసి ఉంటుంది. ఇందులో ఏవి క్రమంగా కదలలేకపోయినా ఆ అక్షరముల యొక్క కూర్పు సరిగ్గా పడదు. పడకపోతే నేను ఏమనుకుంటున్నానో, ఏం చెప్పాలనుకుంటున్నానో అది చెప్పలేను, నే చెప్పింది మీకు అర్థం కాదు కూడా. అప్పుడు సభాస్వరూపంలో ప్రయోజన సిద్ధి కలగదు. ammavaru చేసిన మహోపకారం ఏమిటంటే మనం మాట్లాడగలిగిన శక్తిని మనకిచ్చింది. ఇందులో మొదట ఏమిటి, ఒక సిద్ధి కలిగింది. ఒకటి, భగవన్నామమును పలకగలడు ప్రతివాడు. ఏ కదలికైనా అమ్మవారి స్వరూపం బాగా గుర్తుపెట్టుకోండి. అందుకే శబ్దం ఎవరు అంటే అమ్మవారే అని తీర్మానం చేసింది శాస్త్రం. శబ్దబ్రహ్మమయీ చరాచరమయీ జ్యోతిర్మయీ వాంగ్మయీ అని అమ్మవారినే పిలిచింది. అందుకే ఆ కదలికలు ఆవిడవి. ఆవిడ అనుగ్రహం కలిగిందా ఈ ఉన్న నోటిని భగవన్నామోచ్చారణకు ఉపయోగించాలి, ఒక స్తోత్రం చదవాలి, అమ్మవారి మీద ఒక స్తుతి చదవాలి అనేటటువంటి ఆలోచన లోపల బయలుదేరి నోరు అందుకు ఉపయోగపడుతుంది. ఆవిడ అనుగ్రహం లేదనుకోండి, రజోగుణ తమోగుణ భూయిష్టమైపోయిందనుకోండి మనస్సు, ప్రతిదానికి వంక ఎలా పెడదాం, విమర్శ ఎలా చేద్దాం, అవతల వారిని నింద ఎలా చేద్దాం అనేటటువంటి ఆలోచనలు కలిగి దాని వలన అవతల ఉన్నవాడు ఎటువంటి వాడన్న దాంతో ప్రయోజనం లేదు, ఆ ఆలోచన ఉండదు. నోరు ఉంది కాబట్టి నింద చేసేయచ్చు, విమర్శించేయచ్చు. అప్పుడు ఏం చేస్తాడు?
పాపం ఎక్కువ మూట కట్టుకుంటాడు మనుష్య జన్మతో. ఆ నియంత్రణ కలిగిన వాడు ఏం చేస్తాడు? ఎక్కువ పుణ్యాన్ని మూట కట్టుకుంటాడు. ఇది ఒకెత్తు. ఇది సామాన్యంగా అందరి యందు శబ్దము వలన జరిగేటటువంటి ఉపకారం. రెండవ మహోపకారం ఒకటి ఉంటుంది. మీరు చూడండి, ఏదో ఒక వస్తువుని వెతుక్కుంటున్నారు అందరూ ఇంట్లో, ఆ వస్తువు కనపడలేదు. ఆ వస్తువు ఎవరికో కనపడింది. అది ఎక్కడుంది అంటే ఏదో ఒక నీటి కయ్య అడ్డుంది, ఓ ఏరు లాంటిది, అవతల వైపు ఉంది. ఆ పిల్ల ముందు రోజు అక్కడ ఆడుకుంది. ఆడుకున్నప్పుడు ఆమె చెవికి పెట్టుకున్నటువంటి చెంపకి చెవికి కలిపి పెట్టుకునేటటువంటి ఒక ఆభరణ విశేషం అది జారి అక్కడున్న ఒక మొక్క మీద పడింది, నీరు అడ్డుంది. ఒకడు తెలుసుకున్నాడు మొట్టమొదట, అదిగో చంపస్వరం అక్కడుంది చెల్లెల్ది అని. వాడికి మొక్కలో కనపడింది. వాడు ఇంట్లో వెతుక్కుంటున్న వాళ్ళందరినీ పిలుస్తాడు. ఏమని పిలుస్తాడు? శబ్దము చేత పిలుస్తాడు. రండి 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 రండి, ఇదిగో ఇక్కడుంది చంపస్వరం అంటాడు. ఇప్పుడు వాళ్ళందరూ ఏం చేస్తారు? వెతకడం ఆపేస్తారు. ఇక్కడుందట చంపస్వరం అని అందరూ బయలుదేరి వస్తారు. వచ్చిన తర్వాత ఇప్పుడు దాన్ని తీయడం ఎలా? ఎవరో ఒకడికి ఒక ఆలోచన, అలా చేయకండి గబుక్కు నీళ్ళలో పడిపోతుంది, అలా వద్దు, కర్రపుల్లతో ఎత్తి దాన్ని ఇలా తీసే ప్రయత్నం చేయకండి, నీళ్ళలో పడిపోతే కనపడదు, ఇంకా ఎటో వెళ్ళిపోతుంది. అంతకన్నా ఇంట్లో బల్ల ఉంది పట్టరండి, ఇక్కడ నించుని ఇలా జాగ్రత్తగా అవతల ఒడ్డుకి దింపితే, నిన్న వీళ్ళు అలాగే వెళ్ళి ఆడుకున్నారు పిల్లలు, ఇలా దింపితే మనమే అవతల వైపుకి వెళ్ళి మళ్ళీ గొలుసు తీసుకుని యువతల వైపుకి వచ్చేసి మళ్ళీ ఎత్తేసేయచ్చు కొయ్యబల్ల. ఆ పలక పైకెత్తి ఇంటికి తెచ్చేసుకోవచ్చు, గొలుసు జారి నీళ్ళలో పడిపోదు. అలా పెడదాను రండి అన్నాడు. ఎవరు పిలిచాడో వాడే. ఇప్పుడు పలక వేసి అవతల చిక్కిపోయినటువంటి ఆభరణ విశేషాన్ని తెచ్చేసుకున్నారు. ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి, కొత్తగా వస్తువు దొరకలేదు, ఉన్న వస్తువు కనపడకుండా పోయింది. కనపడకుండా పోయిన వస్తువు ఇది, దీన్ని ఇలా పొందవచ్చు అని ముందు ఒకడికి తట్టింది. ఆ తట్టిన వాడు ఎలా చెప్పాడు మిగిలిన వాళ్ళకి? వాక్కు ద్వారానే చెప్పాడు. వాక్కు ద్వారా చెప్తే వీళ్ళందరూ కూడా వెళ్ళారు, కార్యసిద్ధి పూర్తయింది. అలాగే అసలు మనుష్య జన్మ ప్రయోజనం ఏమిటి? parameswarudu పొందడం. అసలు మనుష్య జన్మ ప్రయోజనం ఏమిటి? parameswarudu పొందడం. దానికి ఎవరో ఒక సిద్ధపురుషుడు మార్గాన్ని కనిపెట్టాడు. ఆ కనిపెట్టిన వాడు అరిచాడు, ఇదిగో మార్గం, ఇలా వెళ్ళవచ్చు, ఈశ్వరుణ్ణి చేరవచ్చని. అది వాక్కు ద్వారానే చేశాడు. ఆ తర్వాత అదేమైంది? ఆ తల్లి కొంతమందిని ఎంచుకుంది, వీళ్ల ద్వారా నేను ఇలాగే ఈ మార్గాన్ని చెప్పిస్తూ ఉంటాను అని అనుగ్రహించింది. వాడు నోటితో భగవన్నామం పలకడమే కాదు, 10 మందికి దారి కూడా చూపిస్తాడు. వాడు వాగ్దేవి అనుగ్రహానికి పాత్రుడయ్యాడు.
ఇప్పుడు ఆవిడ రెండుగా విభాగం చేసుకుంది. అందరూ వాక్కుని ఉపయోగించుకుని తరించవచ్చు, కొందరు ఆ వాక్కుని ఆధారం చేసుకుని మిగిలిన వాళ్ళని నడిపిస్తారు. అంటే కించిత్ పుణ్య విశేషం ఎక్కువ ఎవరి ఎందుందో, పాత్రత ఎవరి ఎందుందో వాడిని ఆమె తన యొక్క చేతి పనిముట్టుగా వాడుకుంటుంది. వాడి నోట్లో నాలుక అలా కదలడానికి, దవడలు అలా కదలడానికి, పెదవులు కదలడానికి కావలసినటువంటి స్ఫూర్తినిచ్చి భావప్రచోదనం చేసి తదనుగుణంగా వాక్కులు నోటి వెంట బయటికొచ్చి సమాజమునకు వాడు మార్గదర్శనం చేయించగలిగినటువంటి వ్యక్తిగా నిలబడడానికి కావలసినటువంటి సమస్త సంభారములను వాక్కుగా సమకూరుస్తోంది. అప్పుడు వీళ్లకన్నా ఆయన కొంచెం పైనున్నాడు అంటారు. ఎందుకని అంటే వాగ్దేవి యొక్క అనుగ్రహానికి పాత్రుడయ్యాడు. ఆయన దీపంలా నడిపించగలిగినటువంటి శక్తితో ఉంటాడు. ఇప్పుడు ఆ తల్లి యొక్క గొప్ప విశేషం ఏమిటి మన యందు అంటే, ఏ నాదము మొట్టమొదట బయలుదేరిందో అదే తర్వాత శబ్దముగా ఆ అనాహతముగా లోపల ఎంత కాలము పలుకుతూ ఉంటుందో అంతకాలము ఆహత శబ్దములన్నీ వస్తుంటాయి. అనాహతము ప్రణవము ఇక్కడ అది ఒకదాంతో ఒకటి కొట్టుకోకుండా వస్తుంది. ఇప్పటిదాకా నేను మీకు ఆహత శబ్దం చెప్పా, నాలుక తగిలితే, పెదవులు ఒకదానికొకటి తగిలితే వచ్చే శబ్దాలు. అలాగే తంత్రీవాద్యములను ఉంటాయి. ఒక వైలిన్ ఉందనుకోండి, ఒక వీణ ఉందనుకోండి, దాన్ని తంత్రీవాద్యం అంటారు. వీణ తీగ ఉంటే గోటితో పెనగాలి, పెనగితే అది పలుకుతుంది. అప్పుడు ఆహతము కొట్టబడింది, గోటి చేత కొట్టబడితే వచ్చింది శబ్దం. అలాగే ఒక వైలిన్ ఉంది, ఆ వైలిన్ ఇలా పట్టుకుని దానికి ఉన్నటువంటి తంత్రులను వేరొక తంత్రి చేత రాపాడిస్తారు, అప్పుడు అందులోంచి శబ్దం వస్తుంది. అలాగే రంధ్రీవాద్యములను ఉంటాయి, అంటే రంధ్రము కలిగినటువంటి వాద్యములు. వేణు ఉంటుంది, వాయువుని లోపలికి పూరించి కొన్ని కొన్ని కన్నాల్ని మూస్తారు, కొన్ని కొన్ని కన్నాల్ని తెరుస్తారు. అప్పుడు కొట్టబడుతుంది, ఆ రంధ్రంలోంచి కొట్టబడి పైకి వస్తుంది, అప్పుడు అది శబ్దం చేస్తుంది. అలాగే చర్మ సంబంధమైన వాద్యములు ఉంటాయి, డోలు, మృదంగం ఇటువంటివి. అవి చేతితో కానీ కర్రతో కానీ కొట్టినప్పుడు శబ్దం చేస్తాయి. ఇవన్నీ కూడా ఆహత శబ్దములు అంటారు. అంటే ఒకదాన్ని ఒకదాంతో కొడితే వస్తుంది, అది ఆహతం. అంటే ఇలా కొడితే వచ్చిన శబ్దం. ఏమీ కొట్టకుండా ఊరుకున్నాను అనుకో వస్తుందా? రాదు. అలా వచ్చేది ఒక్కచోటే వస్తుంది, గుండెల్లో వస్తుంది. అది ప్రణవం, అది నాదం. అది దేనికి ఒకదానికొకటి తగలక్కర్లేదు, తగలకుండానే లోపల నాదం వినపడుతూ ఉంటుంది. అందుకే చెవులు గట్టిగా మూసుకుని వింటే నిశ్శబ్దంగా ఉన్న చోట లోపల నుంచి జుమ్ అని ఒక శబ్దం వినపడుతుంది. అది ఆహత శబ్దము, అది ప్రణవము, అది పీఠం అమ్మవారికి. అక్కడ కూర్చుని ఉంటుంది ఆ తల్లి, పాదం పెట్టుకుని కూర్చుంటుంది.
ఆ తల్లే. అందుకే మీరు చూడండి లలితా సహస్రనామ స్తోత్రంలో ఒక్కొక్క చక్రంలో parvati parameswarudu ఎలా ఉంటారు అన్నది వర్ణన చేస్తూ ఉంటారు శంకరాచార్యులు వారు. మూలాధారం ఉందనుకోండి, అక్కడ ఆవిడ లాస్య ప్రకటనం చేస్తూ నృత్యం చేస్తుంది. లాస్యము అంటే ఆంగికం ఉండదు. ఆంగికము అంటే శరీరావయవాల్ని విశేషంగా కదిపితే తాండవం అంటారు. శరీరావయవాల్ని కదపకుండా ఎక్కువ భావ ప్రకటనం చేశారనుకోండి, ముఖంలోనే ఎన్నో భావాలు ఒలికించారనుకోండి, దాన్ని లాస్యం అంటారు. ఆడవాళ్ళు చేస్తే లాస్యం అంటారు, మగవాళ్ళు చేస్తే తాండవం అంటారు. అందుకే ఆనంద భైరవ, ఆయన మూలాధార చక్రం దగ్గర భైరవుడిగా తాండవం చేస్తాడు. ammavaru లాస్యప్రియ, ఆమె లాస్యం చేస్తూ ఉంటుంది. అలా ఒక్కొక్క చక్రమునందు ఒక్కొక్క రూపంతో ఉంటుంది. ఇక్కడికి వచ్చేటప్పటికీ హృది మరుత, గుండెల దగ్గరికి వచ్చేటప్పటికీ హృదయస్థానమనం వాయుస్థానం. వాయువే ఆహతమైతే ఇతర శబ్దములు, అనాహతమైతే ప్రణవము. అది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు? స్థూలభూతములలో సృష్టిలో మొట్టమొదట ఆకాశం ప్రారంభమైనప్పుడు ఆకాశ గుణకంగా నాదం ప్రారంభమైంది, శబ్దం. అది మొదటి శబ్దం ప్రణవం, ఓంకారం. ఆ ఓంకారం సృష్టికి ప్రారంభం. అదే శంకర భగవత్పాదుల తర్వాత దీని గురించి వివరణ చేస్తారు ఒక చోట. ఒక చాలా గంభీరమైనటువంటి మాట ఒకటి చెప్పి, అమ్మా నువ్వు ఇటువంటి దానివి అని పిలుస్తారు. అందుకే ఈ శ్లోకం అంతా కూడా మంత్ర సంబంధమై యోగ సంబంధమైనటువంటి విశేషాల్ని ఇందులో అమ్మవారి పట్ల వర్ణించారు ఆయన. కాబట్టి ఆ తల్లి వేద సంబంధమైనటువంటి మొట్టమొదటి నాదమైన ప్రణవము ఏది ఉన్నదో ఆ ప్రణవము పీఠముగా కలిగినటువంటి తల్లి. లేదా ఆమె పాదం ఎక్కడుంటుంది? ఇక్కడే ఉంటుంది. ఈ హృదయస్థానమునందు పీఠాన్ని చేసుకుని ఆవిడ పాదం పెట్టుకుని కూర్చుని ఉంటుంది. కాబట్టి ఆగమ ప్రణవ పీఠికాం అమలవర్ణ మంగళ శరీరిణీం. అమలవర్ణము అంటే శుద్ధమైన వర్ణము అని దాని అర్థం. ఈ మాట Paramasiva డికి కూడా అన్వయం చేస్తారు. అమలం కమలోద్భవ గీత గుణం సమదం సమదా సురనాశకరం రమణీయ రుచిం కమనీయ తనుం నమస్సాంబ శివం న తపాపహరం శివం శంకరం బంధురం సుందరేశం నటేశం గణేశం గిరీశం మహేశం దినేశేందునేత్రం సుగాత్రం మృడానీపతిం శ్రీగిరీశం హృదా భావయామి అని. అమలం, అక్కడ కూడా Paramasiva డికి విశేషణం ఉంది. ఇక్కడ అమ్మవారికి అమలవర్ణ. అమలవర్ణ అంటే ఇదిగో ఈ వర్ణము అని చెప్పడానికి లేని శుద్ధమైన వర్ణము కలది. ఇది ఎలా అన్వయం?
ఎలా చెప్పాలి అమ్మవారి విషయంలో అంటే, నేను ఒక్కొక్కటి చెప్తాను, మీరు బాగా వినండి, మీరు పట్టుకుంటారు. ఆవిడ పార్వతీదేవిగా వచ్చింది. పార్వతీదేవిగా వచ్చినప్పుడు హైమవతీదేవి అని కదంటాం, హిమవంతుని యొక్క కుమార్తె హిమవత్పుత్రి హైమవతిగా వస్తే ఆవిడ వర్ణమేమి అంటే ఆకుపచ్చగా ఉంటుంది. ఆకుపచ్చని రంగులో పార్వతీదేవి ఉంటుంది. ఆమె అదే తల్లి దుర్గాదేవిగా వచ్చిందనుకోండి, దుర్గాదేవిగా వస్తే నీలం రంగులో ఉంటుంది. అదే తల్లి కాళికా రూపంగా వచ్చిందనుకోండి నల్లగా ఉంటుంది. అదే తల్లి కామేశ్వరిగా కూర్చుందనుకోండి ఎర్రగా ఉంటుంది. అంటే అసలు ఇప్పుడు ఆవిడ రంగు ఏమిటి? గౌరీగా వచ్చిందనుకోండి తెలుపు పసుపు. ఇప్పుడు ఆవిడ రంగు ఏమిటి? అమలవర్ణ అన్న మాటకు అర్థం ఏంటంటే అన్నీ ఆవిడలోంచి వస్తాయి, ఆవిడలోకి వెళ్ళిపోతాయి, ప్రకృతి స్వరూపిణి. అసలు నిజానికి ఆవిడికి ఏ రంగు లేదు. మరి ఎరుపు ఎరుపు అని మీరు నిన్నటి వరకు అన్నారు, అది ఆవిడ దయ. ఆవిడ దయని సంకేతించడానికి ఎరుపు రంగుతో సంకేతిస్తారు తప్ప అసలు ఆవిడకు ఒక రంగు అన్నది ఎలా ఉంటుంది, ఎలా సాధ్యమవుతుంది? ఆవిడ పరదేవతా స్వరూపం. ఆవిడ సాక్షాత్తుగా అమ్మా నువ్వు పరమాత్మ స్వరూపమైన దానివి అని పిలుస్తున్నప్పుడు దానికి ఎక్కడ రంగు ఉంటుంది? అందుకే శివుడి రంగేమి అన్నారనుకోండి తెలుపు. దాని అర్థం ఏమిటో తెలుసా? అన్నీ ఎందులోంచి వస్తాయో దాన్ని తెలుపని పిలుస్తారు. అన్నీ ఏది పుచ్చేసుకుంటుందో దాన్ని నలుపని పిలుస్తారు. అందుకే అన్నీ ఎందులోంచి బయటకు వస్తాయి? తెలుపు కిరణంలోంచి విబ్జిఆర్ అన్ని రంగులు బయటకు వస్తాయి. అన్నింటినీ పుచ్చేసుకునేది ఏది? నలుపు. శ్రీ మహావిష్ణువు నలుపు, Paramasiva తెలుపు. అంటే ఆయన ఏదో నల్లగా ఉంటాడు, ఆయన తక్కువని కాదు దాని అర్థం. Paramasiva తెల్లగా ఉంటాడు అంటే తెలుపు ఇష్టం లేని వాళ్ళు అబ్బబ్బే శివుడు తెల్లగా ఉండడం ఏంటండి, మా విష్ణువే నల్లగా ఉంటాడు అయినా గొప్ప నేను దెబ్బలాడుకోమని కాదు దాని అర్థం. దాని తత్వం తెలుసుకోమని. తత్వం తెలుసుకోకుండా దెబ్బలాడుకోవడం మూర్ఖత్వం. తెలుపు అన్నిటినీ వదిలిపెడుతుంది, నలుపు అన్నిటినీ పుచ్చుకుంటుంది. ఈ రెండు రంగులు కావు, రంగుల్లోకి రావు. White is the process of reflection, black is the process of absorption. అవి రెండు రెండు పద్ధతులు. అన్నిటినీ వదిలిపెడితే తెలుపు అంటారు, అన్నిటినీ పుచ్చుకుంటే నలుపు అంటారు. మధ్యలో వచ్చినవి రంగులు, మధ్యలో వచ్చినవన్నీ ప్రపంచం, జగత్. అన్నీ ఎందులోకి వెళ్ళిపోతున్నాయో అవి రంగులు కావు, అవి శాశ్వతాలు, పరమాత్మతత్వాలు. అందుకు విష్ణువు నలుపు, శివుడు తెలుపు అని సంకేతించారు. ammavaru ఇన్ని రంగుల్లోనూ ఉంటుంది. గౌరిగా తెల్లగా ఉంటుంది, కాళీగా నల్లగా ఉంటుంది. ఇప్పుడు ఆమె శివుడా విష్ణువా? రెండూను. మధ్యలో ఆకుపచ్చగానే ఉంటుంది, నీలంగానూ ఉంటుంది, ఎర్రగానూ ఉంటుంది. అంటే అప్పటికి ఎలా అవసరమో అలా కనపడుతుంది.
తప్ప మీకు ఉద్ధరణ కల్పించడం కోసం ఆవిడ ఏ రూపంలో కనపడి మిమ్మల్ని ఉద్ధరించాలో అలా కనపడుతుంది అంతే. ఎప్పుడు ఎవరికి ఏ ఉపకారం చెయ్యాలనుకుంటుందో అప్పుడు మన సౌకర్యం కోసం అలా కనపడుతుంది తప్ప ఆవిడ ఒకలా కూర్చుని ఇంకోటి ఇవ్వలేదనుకుంటే అంతకన్నా పొరపాటు లేదు. నేను ఇక్కడ కూర్చుని నేను ఆఫీసులో చేస్తున్న ఉద్యోగానికి సంబంధించి రోజూ చేస్తున్న పని ఏమిటో కోటేశ్వరరావు పంచె కట్టుకుంటే చెప్పలేరు అన్నారు అనుకోండి, అంతకన్నా అర్ధరహితమైన విషయం ఇంకోటి ఉంటుందా? కోటేశ్వరరావు గారు ఆఫీసులో కూర్చుంటే నవరత్నమాలిక మొదటి శ్లోకం మొదటి పాదం గుర్తురాదు అన్నారు అనుకోండి, అంతకన్నా అర్ధరహితమైన విషయం ఇంకోటి ఉంటుందా? కానీ అక్కడ నవరత్నమాలిక చెప్పను, ఇక్కడ ఆఫీస్ పని చెప్పను. ఎక్కడ ఏది చెప్పాలో అక్కడ అది చెప్తాను. ఎందుకని? ఎక్కడి ప్రయోజనం అక్కడే సిద్ధింపజేయాలి. అలాగే అమ్మవారు ఏం చేస్తుందంటే మనకి ఏ ప్రయోజనాన్ని సిద్ధింపజేయాలో మన కోరికని బట్టి ఆ రూపాన్ని పొందుతుంది. అంతేకాని ఆ రూపం అలాగే ఉంటుందనుకుంటే అంతకన్నా అమాయకత్వం లోకంలో ఇంకోటి.